మల్లోజుల కుటుంబం విప్లవోద్యమ చరిత్రనే కాదు, స్వతంత్ర ఉద్యమ చరిత్రను కలిగిన కుటుంబం. మావోయిస్టు పార్టీ అగ్రనేతలైన మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ, మల్లోజుల వేణుగోపాలరావు తండ్రి మల్లోజుల వెంకటయ్య స్వతంత్ర సమరయోధుడు. నిజాం రజాకారులపై పోరాడి జైలు జీవితం గడిపారు. కమ్యూనిస్టు కార్యకర్తగా నాగపూర్ వెళ్లి శిక్షణ పొందిన ఐదుగురు యువకులలో మల్లోజుల వెంకటయ్య ఒకరు. దీంతో భర్త ఆచూకీ కోసం మల్లోజుల మధురమ్మను నాటి రజాకారులు చిత్రహింసలు పెట్టారు. అలాగే కొడుకుల ఆచూకీ కోసము పోలీసుల చిత్రహింసలను ఆ తల్లి చవిచూసింది. వారిపై రాజ్యం కత్తికట్టినా రాజ్యంకు ఒక్క రహస్యము చెప్పని కుటుంబం వారిది. మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీని మమతా బెనర్జీ ప్రభుత్వము రహస్యాలు చెప్పాలని చిత్రహింసలు పెట్టినా, నిలువునా కాల్చినా విప్లవ స్ఫూర్తితో ఒక్క రహస్యము చెప్పలేదు. అంతటి త్యాగధనుల కుటుంబం మల్లోజులది. అంతేకాదు, తల్లిదండ్రులు చనిపోయినా చివరి చూపుకు నోచుకోలేని విప్లవ నిబద్ధత మల్లోజుల సోదరులది. ప్రాణమివ్వటం అంటే పొద్దు పొడవటం అని భావించే ఆ కుటుంబంలో మల్లోజుల వేణుగోపాల్ విప్లవ ద్రోహిగా మారాడా? నమ్మశక్యం లేదు. కానీ సిపిఐ మావోయిస్టు పార్టీనే విప్లవ ద్రోహి అని ప్రకటించడంతో విప్లవ శ్రేణులకు మింగుడు పడటం లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అన్న మల్లోజుల కిషన్జీ అడవి బాట పడితే మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అడవి బాట పట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నాన్న చనిపోయిన రెండు వేల పదకొండు నవంబర్ ఇరవై మూడున అన్న కిషన్జీ ఎన్కౌంటర్లో అమరత్వం పొందిన రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఒకటిన తల్లి మధురమ్మ మరణించిన చివరి చూపు చూసేందుకు రాలేకపోయాడు మల్లోజుల వేణుగోపాల్. అంతటి త్యాగపూరిత రహదారిలో నడుస్తున్న వేణుగోపాల్ ఇలా ఎందుకు చేశాడు? మోడీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చాక ఆపరేషన్ కగారును చేపట్టింది. ఆరు నెలల్లోనే ఐదు వందల మందికి పైగా మావోయిస్టులను ఎన్కౌంటర్ చేసింది. శాంతి చర్చలకు సిద్ధమని మావోయిస్టు పార్టీ ప్రకటించిన పెడచెవిన పెట్టి మారణ హోమం సృష్టిస్తూనే ఉంది. చివరికి పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుని చంపి కుటుంబానికి శవాన్ని ఇవ్వకుండా అనాథ శవంలా పోలీసులు అడవుల్లోనే దహనం చేశారు.
ఈ ఎన్కౌంటర్ల ఘటన పరంపర విపత్కర పరిస్థితుల దృష్ట్యా మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి అయిన మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను సాయుధ పోరాటాన్ని వదిలిపెట్టేందుకు సిద్ధంగా ఉన్నామని అభయ్ పేరుతో విడుదల చేసిన ప్రకటన సంచలనం సృష్టించింది. దీంతో అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం అని పార్టీ ప్రకటించింది. అంతేకాదు, కొత్తగా అధికార ప్రతినిధిగా కోసా అలియాస్ కడారి సత్యనారాయణ రెడ్డిని నియమించింది. సాయుధ పోరాటం వదిలేది లేదు అంటూ కట్టా రామచంద్రరెడ్డితో కలిసి సంయుక్తంగా ప్రకటన విడుదల చేశారు. వారు ప్రకటన విడుదల చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆ ఇద్దరు కేంద్ర కమిటీ సభ్యులు ఎన్కౌంటర్లో చనిపోయారు. అంతకుముందు వేణుగోపాల్ భార్య తారక్క జనవరి ఒకటిన మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయారు. పరిణామాల మధ్య మల్లోజుల వేణుగోపాల్ శత్రువులకు లొంగిపోయావని, ఉద్యమ ద్రోహిగా మారావని, ఆయుధాలు వెంటనే పార్టీకి అప్పగించాలని పార్టీ కోరింది. ప్రస్తుతం వేణుగోపాల్ ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అనేది తెలియాల్సి ఉంది.
చల్ జైతాల కొండల్లో జనమెర్రా దారిలో జైత్రయాత్రలు చేసి.